మార్చి ముప్పై ఒకటిలోగా అంచనాలు సిద్ధం చేసి టెండర్లు పిలిచి మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు అభివృద్ధి పనులు ప్రారంభించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధికి మూసీ పునరుజ్జీవం అత్యంత కీలకమన్న సీఎం పాతబస్తీ సహా అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. నగరాభివృద్ధికి చేస్తామంటే బీఆర్ఎస్ నేతలు కడుపులో విషం పెట్టుకుని అడుగడుగునా అడ్డుపడుతున్నారని మండిపడ్డారు.
అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల సందర్భంగా మూసీ అభివృద్ధి ప్రాజెక్టుపై అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చ జరిగింది. మూసీ అభివృద్ధి ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి వివరాలను IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు సభలో వివరించారు. మూసీ అభివృద్ధి ప్రాజెక్టును ఎంఆర్డీసీఎల్ చేపడుతుందని, ప్రణాళిక, విశ్లేషణ, డిజైన్పై పద్దెనిమిది నెలల్లో డీపీఆర్ సమర్పిస్తుందని మంత్రి వెల్లడించారు. ఈ ప్రాజెక్టు కోసం ఎంత ఖర్చు చేస్తున్నారో చెప్పాలన్న B R S deputy floor leader Harish Rao Musi పునరుజ్జీవం పేరిట పేదల ఇళ్ల జోలికి వస్తే బీఆర్ఎస్ ఊరుకోబోదని హెచ్చరించారు. ఈ దశలో కలుగజేసుకున్న C M Revanth Reddy Musi river front అభివృద్ధికి సంబంధించిన లక్ష్యాలు, ఉద్దేశాలను సభకు వివరించారు. మూసీలో పరిశుభ్రమైన నీరు నిరంతరం ప్రవహించేలా సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. మూసీ కాలుష్యంతో పరివాహక ప్రాంతాల్లో పర్యావరణం, ప్రజల ఆరోగ్యం తీవ్రంగా ప్రభావితమవుతోందని, పరిశ్రమల మలినాలు, ఘన వ్యర్థాల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఈ ప్రాజెక్టుకు ఆసియా అభివృద్ధి బ్యాంకు నాలుగు వేల కోట్ల రుణం ఇచ్చేందుకు అంగీకరించిందన్న సీఎం కేంద్ర ప్రభుత్వం నుంచి అవసరమైన అనుమతులు లభించినట్లు తెలిపారు. గండిపేట నుంచి గౌరెల్లి వరకు యాభై ఐదు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం మూసీ అభివృద్ధి ప్రణాళికలో భాగమని పేర్కొన్నారు.
మన స్థాయిలోనే కాదు, ప్రపంచ స్థాయిలో అనుభవం ఉన్న కన్సల్టెంట్స్ ఉంటే మనకి ఈజీ అవుద్ది. వాళ్ళు ఇచ్చే నివేదికలు, అంచనాలు, సూచనలు మనకు ఉపయోగపడతాయని చెప్పి గ్లోబల్ టెండర్ పిలిచిన అధ్యక్ష కన్సల్టెంట్ కోసం. అందులో జాయింట్ వెంచర్ కన్సార్షియం కింద మ్యాన్హాట్ సింగపూర్ ప్రైవేట్ లిమిటెడ్, సింగపూర్కు సంబంధించిన సంస్థ, Cushman Wakefield private limited, Rios design studio. ఒకరు ప్రాజెక్టులు డిజైన్లలో, రెండవరు ఫైనాన్షియల్ కన్సల్టెంట్స్, ఒక ఆర్థికంగా ఏ రకంగా బ్యాంకుల నుంచి రుణాలు పొందాలి, ఏ రకంగా వ్యాపార కేంద్రాలను అభివృద్ధి చేయాలి, మూడవరు నీళ్లను ఏ విధంగా ఉపయోగించాలో ఈ ముగ్గురు కన్సార్షియం కింద ఏర్పడి ఈరోజు మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ నుంచి మనం టెండర్లు పిలిచి ఈ కన్సల్టెంట్ను మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
గోదావరి జలాలను తరలించి మూసీ సమస్యకు దీర్ఘకాలిక పరిష్కారం చూపాలని ప్రభుత్వం భావిస్తోందని ముఖ్యమంత్రి తెలిపారు. గోదావరి నుంచి తెచ్చే మొత్తం ఇరవై టీఎంసీల నీటిలో పదిహేను టీఎంసీలను తాగునీటి అవసరాలకు, ఐదు టీఎంసీలను మూసీలో శుద్ధమైన నీరు నిరంతరం ప్రవహించేలా వినియోగిస్తామని చెప్పారు. మూసీ పరివాహక ప్రాంతాల్లోని పేదలకి మెరుగైన నివాసాలు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. పాతబస్తీ సహా నగరంలోని అన్ని ప్రాంతాల్ని సమానంగా అభివృద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు.
మూసీ నదీ పరివాహక ప్రాంతంలో ఒక పక్కన దేవుడు ఉంటాడు, ఇంకొక పక్కన అల్లా ఉంటాడు, ఇంకొక పక్కన గురుద్వారా ఉంటుంది, ఇంకొక పక్కన యేసు ప్రభు ఉంటాడు. ఈ నాలుగు మతాలకు సంబంధించి మూసీ నది పరివాహక ప్రాంతంలో మత సమ్మేళనాన్ని చేసి ఒక మత సామరస్యాన్ని అభివృద్ధి చేయడానికి ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నాం అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా ఉన్నది, గాంధీ సరోవర్ గట్టుండని ప్రాథమికంగా యాభై ఐదు ఎకరాల భూమిని తెలంగాణకు బదలాయించడానికి ఒప్పుకుండు. డిపిఆర్ రెడీ అయిన తర్వాత ముఖ్యమంత్రి కార్యాలయంలోనే అందరు ఎమ్మెల్యేలను పిలిచి, ఫ్లోర్ లీడర్లను పిలిచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడతాను. పట్టణమంతా రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోతే రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు మూసీ నది నదీ పరివాహక ప్రాంతంలో నైట్ ఎకానమీని రివైవ్ చేసి అక్కడ హోటల్స్, ఆఫీసులు, అదే విధంగా ఫుడ్ కోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ వీటన్నిటిని కూడా ప్రపంచ స్థాయి నగరంగా మార్చడానికి నైట్ ఎకానమీని ఓపెన్ చేయబోతున్నామని చెప్పినాం అధ్యక్ష.
గతంలో జలవనరులను కాపాడుకునే ప్రయత్నాలు జరగలేదని బీఆర్ఎస్పై విమర్శలు గుప్పించిన సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో మురుగు కాలువల్ని మూసీకి కలిపి కలుషితం చేశారని మండిపడ్డారు. అభివృద్ధి చేస్తామంటే బీఆర్ఎస్ నేతలు కడుపులో విషం పెట్టుకుని అడుగడుగునా అడ్డుపడుతున్నారని మండిపడ్డారు.
ఆయన బాధ చూడు, కడుపులో విషము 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 ఎట్లా అంటే కడుపు నిండా విషం. ఆ మూసీలో ఉన్న కాలుష్యానికంటే వీళ్ళ కడుపులలో అంతకంటే ఎక్కువ విషం ఉంది అధ్యక్ష. విషం జిమ్ముతున్నారు మీరు. మూసీ కాలుష్యమే ప్రమాదం అనుకుంటున్నారు అధ్యక్ష. ఈ మనుషుల కడుపుల్లో ఉన్న విషయం మూసి కాలుష్యానికంటే ప్రమాదకరంగా తయారైంది అధ్యక్ష. ఏం నొప్పి అధ్యక్ష? నేను ఎవరినైనా విమర్శించిన అధ్యక్ష? నేను ఈ ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేపట్టబోతుందో సభలో సభ్యులు మాకు తెలియాలని అడిగినారు. నేను వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తే విషయం ఎందుకు కక్కుతున్నారు అధ్యక్ష? వాళ్ళ ప్రాధాన్యత ఏందో మీకు అర్థమైంది కదా అధ్యక్ష. ఈ చర్చ జరగవద్దు, ఈ నిజాలు ప్రజలకు తెలియవద్దు. విషం కడుపు నిండా విషం. మీరు కళ్ళు చూడండి అధ్యక్ష, అసలు వాళ్ళ కళ్ళలో చూడండి. వాళ్ళ కళ్ళకిన వాళ్ళ శక్తి ఉంటే ఆ విషపు కళ్ళతో చూస్తే మొత్తం ఖాళీ బూడిదైపోయేటట్టు చూస్తున్నారు అధ్యక్ష. కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష.
డీపీఆర్ సిద్ధమైన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టి ప్రజాప్రతినిధులు, నిపుణుల సలహాలు తీసుకుని ప్రభుత్వం ముందుకెళ్తుందని రేవంత్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్ను పర్యావరణ హితంగా ప్రపంచస్థాయి నగరంగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.